ఓం నమో వెంకటేశాయ. నా పేరు రుద్రకోటి సదాశివం, ఆంధ్రప్రదేశ్ నాయి బ్రాహ్మణ వెల్ఫేర్ అండ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్. ఈరోజు అనగా 18/3/2025 మంగళవారం మంగళగిరి నాయి బ్రాహ్మణ సేవా సంఘం కమ్యూనిటీ హాల్ను సందర్శించడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ ఈ కమ్యూనిటీ హాల్లో నాయి బ్రాహ్మణ సోదరులు అందరితో కూడా కొన్ని ప్రభుత్వ పథకాల గురించి, అదేవిధంగా నాయి బ్రాహ్మణులకు ఏదైతే మేలు చేస్తుందో ఆ అంశాల గురించి కూడా ఇప్పటి వరకు మాట్లాడడం జరిగింది. దాంట్లో భాగంగా ఈరోజు ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ నాయి బ్రాహ్మణ వెల్ఫేర్ అండ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ రాష్ట్ర డైరెక్టర్లు ముల్లంగి శివశేషగిరిరావు గారు, అదేవిధంగా మద్దిరాల గంగాధర్ గారు, అదేవిధంగా గుంటూరు నాయి బ్రాహ్మణ సేవా సంఘం అధ్యక్షులు ఉమామహేశ్వరరావు గారు, గుంటూరు సాధికార కమిటీ కన్వీనర్ నాదెండ్ల వెంకటేశ్వరరావు గారు, అదేవిధంగా నాయి బ్రాహ్మణ సాధికార కమిటీ మెంబర్ కొక్కిరపాటి పూర్ణచంద్రరావు గారు, అదేవిధంగా నాయి బ్రాహ్మణ సాధికార కమిటీ మెంబర్ కొమ్మూరి మల్లికార్జునరావు గారు, అదేవిధంగా నాయి బ్రాహ్మణ సంఘ నాయకులు ముల్లంగి చలపతిరావు గారు, అదేవిధంగా నాయి బ్రాహ్మణ సాధికార కమిటీ జిల్లా కో కన్వీనర్ అద్దంకి రవి గారు, అదేవిధంగా మిగతా నాయి బ్రాహ్మణ సోదరులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ముఖ్యంగా ఈ రాష్ట్రంలో ఇంతవరకు ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు బీసీల సంక్షేమానికి అధిక ప్రాధాన్యత ఇస్తూ వారి సంక్షేమం కోసం నిరంతరం పాటుపడుతున్నారు. అందుకు ఉదాహరణగానే మొన్న 2025-26 రాష్ట్ర బడ్జెట్లో కూడా సుమారు బీసీల సంక్షేమానికి 47,456 కోట్లు కేటాయించడం జరిగింది. గత ప్రభుత్వం బీసీలను అణచివేసింది, బీసీలకు ఎక్కడా కూడా ఉపాధి లేకుండా చేసింది. సుమారు 30 పథకాలను గత ప్రభుత్వం ఆపేసింది. ఏవైతే చేతు వృత్తులు కుల వృత్తులు చేసుకుని జీవనం గడుపుతున్నారో వాళ్ళకి అద్భుతమైన పథకం ఆదరణ పథకం కూడా రద్దు చేసింది. మన ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు మరలా ఈ రాష్ట్రంలో బీసీలని స్వర్ణయుగంలోకి తేవాలని సదుద్దేశంతో మన రాష్ట్ర బడ్జెట్లో కూడా సుమారు ఆదరణ 3 పథకానికి సుమారు 1000 కోట్లు కేటాయించడం జరిగింది. దీంతోనే తెలుస్తుంది బీసీల పట్ల నారా చంద్రబాబు నాయుడు గారికి ఎంత ఆదరణ, ప్రేమ, ఒక బీసీల ఆత్మబంధువుగా నారా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. అందుకు ఉదాహరణలు కోకొల్లగా చెప్పవచ్చు. ఒక పక్క మొన్న మొట్టమొదటి nominated post AP pollution control board చైర్మన్గా కృష్ణయ్య గారికి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి గౌరవనీయులు విజయానంద్ గారికి కూడా అవకాశం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా గౌరవనీయులు పెద్దలు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు గారికి కూడా పార్టీ అధ్యక్షులుగా నియమించడం జరిగింది. అదేవిధంగా ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా మొన్న 2 బీసీ సామాజిక వర్గాన్ని, ఒక ఎస్సీ సామాజిక వర్గం మహిళకు ఇవ్వడం జరిగింది. ఇవన్నీ పరిశీలిస్తే బీసీల ఆత్మబంధువుగా నారా చంద్రబాబు నాయుడు గారు ఉంటారు. ఒక పక్క బీసీల సంక్షేమం చేస్తూ ఒక పక్క నాయి బ్రాహ్మణుల అభివృద్ధికి కూడా ఈ తెలుగుదేశం ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారితో కలిసి ఉన్న కూటమి ప్రభుత్వం ఈరోజు పాటుపడతా ఉంది. ఒక పక్క ఉచిత విద్యుత్తుకు నాయి బ్రాహ్మణులకు మొన్న బడ్జెట్లో 250 కోట్లు సుమారు 200 యూనిట్లు కేటాయించడం జరిగింది. అదేవిధంగా ప్రతి దేవాలయాల పాలక మండలిలో కూడా నాయి బ్రాహ్మణులకు అవకాశం ఇస్తామని చెప్పినారు. అదేవిధంగా దేవాలయాల్లో పనిచేసే నాయి బ్రాహ్మణులకు 15,000 నుంచి 25,000 కూడా జీతం పెంచడం జరిగింది. అదేవిధంగా బీసీ కార్పొరేషన్ ద్వారా కూడా స్వయం ఉపాధి రుణాలు ఇస్తున్నారు. ఈ రాష్ట్రంలో సుమారు 1,00,000 మందికి పైగా మహిళలకు, పేద మహిళలకు కుట్టు మిషన్లు ఇచ్చి ఉచిత కోచింగ్ ఇచ్చి రాష్ట్రంలో అప్లికేషన్లు ఒక పక్క అది ప్రాసెస్ జరుగుతూ ఉంది. ఎటు చూసినా కూడా బీసీల సంక్షేమం అభివృద్ధి కోసం నారా చంద్రబాబు నాయుడు గారు పాటుపడుతూ ఉన్నారు. మీకు తెలుసు, చంద్రబాబు నాయుడు గారు అధికారంలో వచ్చే నాటికే ఈ రాష్ట్రం సుమారు 10 లక్షల కోట్లు అప్పుల్లో ఉన్నా కూడా నారా చంద్రబాబు నాయుడు గారు ఏవైతే ఎన్నికల హామీలో ఇచ్చినారో అవన్నీ నెరవేరుస్తున్నారు. ఏకధాటిగా 3,000 రూపాయలున్న పెన్షన్ని 4,000 రూపాయలు చేసినారు. గత ప్రభుత్వం 1,000 రూపాయలు పెంచేదానికి 5 సంవత్సరాలు తీసుకుంటే నారా చంద్రబాబు నాయుడు గారు వచ్చిన 9 నెలల్లోనే సుమారు 1,000 రూపాయలు పెంచి 3,000 నుంచి 4,000 చేసినారు. అదేవిధంగా దివ్యాంగులకు 3,000 ఉంటే 6,000 చేసినారు. అదేవిధంగా పేద మహిళలకు ఉచితంగా 3 సిలిండర్లు ఇస్తున్నారు. త్వరలో తల్లికి వందనం కార్యక్రమం కూడా అమలు కాబోతోంది. ఒక పక్క గౌరవ మంత్రివర్యులు నారా లోకేష్ గారు కూడా ఈ రాష్ట్రంలో నిరుద్యోగాన్ని మాపడానికి అనేక చర్యలు తీసుకుంటున్నారు. దాంట్లో భాగంగానే సుమారు 16,347 టీచర్ పోస్టులు త్వరలో భర్తీ చేయనున్నారు. అదేవిధంగా ఆయన దేశ విదేశాలు తిరుగుతూ ఈ రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టేదానికి, నిరుద్యోగులకు ఉపాధి కల్పించేదానికి అనేక పెద్ద పెద్ద కంపెనీలతో ఒప్పందాలు కుదుర్చుకొని ఆయన ఒక పక్క తీవ్రంగా కృషి చేస్తూ రాష్ట్ర అభివృద్ధికి పాటుపడుతున్నారు. ఎటు చూసినా కూడా ఈ రాష్ట్రం 9 నెలల్లో ఏ రాష్ట్రము సాధించినటువంటి పురోగతి నారా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో కూటమి ప్రభుత్వం పనిచేస్తా ఉందని తెలియజేస్తాను.